తలుపులు తెరచియుండగనే విరిగిన మనసుతో సాగెదవా, కాలమపాయముగా నుండే సమయము సద్వినియోగించు, కాలమపాయముగా నుండే సమయము సద్వినియోగించు. మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి మనం వెళ్దాము. ఆదివారం రోజున చాలా విషయాలను మనం క్లుప్తంగా వాక్య ధ్యానాన్ని ధ్యానించి ఉంటున్నాము. మరి ఆరోగ్యమైన సంఘం కావాలి ఎలా అనే అంశం ద్వారా మరి ఆదివారం రోజు దేవుని వాక్యం చేత మాట్లాడుకొని ఉన్నాము. మరి ఈ దినాన, నేటి దినాన కూడా కొన్ని విషయాలను క్లుప్తంగా మనం ధ్యానిద్దాం ప్రియులారా. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 38వ వచనాన్ని మనం చూద్దాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనాన్ని ఆలోచన చేద్దాం. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. పేతురు గారు మారు మనసు విషయంలో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. ఎందుకు ఈ మారు మనసు అవసరమై ఉంటున్నది అని అంటే, మరి పాప క్షమాపణ నిమిత్తము మనిషి మార్పు జరగడం కొరకు పాపక్షమాపణ అవసరమై ఉన్నది, మారు మనసు అవసరమై ఉంటున్నది. అందులో భాగంగానే కొన్ని వచనాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము కొన్ని వచనాలను మొదట 9వ వచనాన్ని చూసి మళ్ళీ కొన్ని వచనాల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడాయన వాడు కాడు.
ఇక్కడ మళ్ళీ మనం కొంచెం ముందుకు వెళ్దాం ప్రియులారా. ఈ విషయాన్ని అంతా కూడా మనకు అర్థం కావాలి అని అంటే కొంచెం ముందుకు వెళ్దాం. 8వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాల్ని జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసు నందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమం పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీర కార్యములతో పంపి, దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడాయన వాడు కాడు. క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. 9వ వచనాన్ని చూసినప్పుడు దేవుని ఆత్మని మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడాయన వాడు కాడు. ఎందుకు ఈ మాటల్ని జ్ఞాపకం చేస్తుంది మనకు అని అంటే, చాలా క్లుప్తంగా దేవుని వాక్యాన్ని మనకు అనేక మార్లు అనేక సందర్భంలో తేటగా గుర్తు చేస్తుంది. అపొస్తలుడైనటువంటి పౌలు గారు పదే పదే గుర్తు చేస్తూ ఉంటున్నారు. మనిషికి మారు మనసు చాలా అవసరము అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి క్రీస్తు ఆత్మ మీలో, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడాయన వాడు కాడు. క్రీస్తు ఆత్మ కలిగి ఉండాలి, అప్పుడే ఆయన క్రీస్తు వాడు అని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తుంది ప్రియులారా, తేటగా గుర్తు చేస్తుంది. అదేవిధంగా 5వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 5వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. 5:5. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున బలహీనుల కొరకు చనిపోయెను. మనము సంఘంలో ఆరోగ్యమైన సంఘము కావాలి ఎలా అనే అంశం ద్వారా మనము అందులో భాగంగా ఎన్ని విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ వెళ్తున్నామని అంటే, దాదాపు కనీసం ఒక 10 విషయాలైనా కానీ ఇందులో మనం బోధించుకోవడానికి వీలవుతుంది. అయితే ఇందులో కొద్ది కొద్దిగా మాట్లాడుతూ వెళుతూ కనీసం 6 భాగాలు వీటిని విభజించి, ఈ 6 భాగాలు సంఘంను ఒకేసారి మనం బోధించలేం కాబట్టి 6 భాగాలుగా, మొదటి భాగము పెద్దవారైన పరిశుద్ధులు అనే అంశం ద్వారా, రెండోది చిన్నవారైన పరిశుద్ధులు, అలాగనే క్రైస్తవ భక్తి కలిగినటువంటి దాసులైన వారు, బానిసలుగా పిలువబడినటువంటి వారు, నాలుగవదిగా కృప మనలను విమోచిస్తుంది, ఐదవదిగా కృప మనలను సంస్కరిస్తుంది, ఆరవదిగా కృప మనకు ప్రతిఫలం ఇస్తుంది. 7, పౌరులుగా క్రైస్తవులను తీర్చిదిద్దుతుంది. 8, మారు మనసు పొందిన వారుగా ఉండాలి. 9, నీతిమంతులంగా ఉండాలి. 10, సమస్య ప్రజలకు తెలియపరుస్తూ ఉంటున్నది. దేవుని యొక్క అనేక సమస్యల విషయంలో దేవుని లేఖనాలు పొందుపరచబడినటువంటి విషయాల్లో మనకు క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం. 5:5లో ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. హృదయము నిండి ఉన్న ప్రకారముగా నోరు మాటలాడును. తీతు పత్రికకు వెళ్దాం ప్రియులారా. తీతు పత్రిక 3వ అధ్యాయము 7వ వచనాన్ని ఆలోచన చేద్దాం. 3వ అధ్యాయము 7వ వచనాన్ని చూద్దాం. 6, 7 కలుసుకొని ఉంటుంది, చదువుదాం. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గురించిన నిరీక్షణను బట్టి దానికి వారసులమగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. సమృద్ధిగా కుమ్మరించెను. కాబట్టి నీతిమంతులుగా తీర్చబడడానికి దేవుని యొక్క ప్రణాళిక మన మీద దయాగా మనతో ఉన్నది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. అలాగనే ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 21వ వచనాన్ని కూడా చూద్దాం. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తులను సాక్ష్యమిచ్చుచున్నారు. అది యేసుక్రీస్తు నందలి విశ్వాసమూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అవును ప్రియులారా, చాలా సందర్భంలో మనము ఇట్లుండగా ధర్మశాస్త్రం వేరుగా దేవుని నీతి బయలు పడుచున్నది, దానికి ధర్మశాస్త్రం ప్రవక్తలను సాక్ష్యం ఇచ్చుచున్నారు. మరి దేవుని వాక్యము ధర్మశాస్త్రం బోధిస్తూ ఉంది, శాస్త్రులు బోధిస్తున్నారు. అనేక సందర్భంలో దేవుని వాక్యాన్ని ప్రవక్తలు బోధించి ఉంటున్నారు, ప్రవచించి ఉంటున్నారు. మళ్ళీ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. రోమా 8కి వెళ్దాం. 8వ అధ్యాయము 39కి వెళ్దాం ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 38, 39 కలుసుకొని చదువుదాం. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసు నందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను, రూఢిగా నమ్ముచూ ఉన్నాము. దేవుని లేఖనాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. ఉన్నవి అయినా రాబోవునవైనా నీ ప్రేమ నుండి నన్ను ఎడబాపనీయవు, నీ చిత్తమే నాలో సిద్ధింపని, నీవే నా లోకముని, నీవే నా లోకం, నీవే ఈ లోకంలో ఉన్నావని ఈ పాట రచయిత జ్ఞాపకం చేసి ఉంటున్నాడు. ఇదిగో ప్రియులారా, దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఈ మనకు మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసు నందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాం. మనము నమ్మే నమ్మకము ఎలాగుండాలి అని అంటే రూఢిగా ఉండాలి ప్రియులారా, నమ్మకంగా ఉండాలి. సంఘము అనగా సంఘములో ఉన్నటువంటి సమస్యలు సృష్టించేవారిగా అనేక మంది కలరు. సమస్యను ఉత్పన్నం చేసేవారు అనేకులు కలరు. సమస్యను సమాధానంతో సర్దిద్దే వాళ్ళు అనేకులు కలరు. సన్నిధికి వచ్చి మాకేమీ పట్టదు అన్నట్టుగా వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు అనేకులు కలరు.
దేవుని సన్నిధికి వచ్చి ఏమీ పట్టనట్టుగా పోయేటటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అనేక రకాలుగా ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఆ లేఖనాలు రాయబడి ఉన్నాయి. ఆనాడు సంఘములతో మరి మాట్లాడుతున్న సందర్భాలు కొరింథీ సంఘంలో మాట్లాడి ఉంటున్నారు, అనేక సందర్భంలో మాట్లాడి ఉంటున్నారు పౌలు గారు. ఈ మాటల్ని మనం గుర్తు చేసుకున్నప్పుడు మరి నీతిమంతులంగా దేవుని వలననే మరి యేసుక్రీస్తు ద్వారా మనము నియమింపబడి ఉన్నాము అనేటటువంటిది, అది ఉచితంగా మనకు లభించింది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. మళ్ళీ తీతు పత్రికకు వెళ్దాం ప్రియులారా. 2వ అధ్యాయము 13వ వచనాన్ని ఆలోచన చేద్దాం. అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. 8వ వచనాన్ని కూడా ఆలోచన చేద్దాం. 7, 8 కలుసుకుందాం. పరపక్షమందుండువాడు మనలం గురించి చెడు మాట ఏదియో చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొనుము. నీ ఉపదేశము మోసము లేనిదిగాను మాన్యమైనదిగాను నిరాక్షేపమైన హితవాక్యంతో కూడినదిగాను ఉండవలెను. ఎలాగుండాలి? మోసంతో కూడినటువంటి వాక్యమై ఉండకూడదు. మనుషులను మాత్రమే మెప్పించి ఉండేటటువంటి బోధ ఉండవద్దు. ఇది పరమునకు నడిపించడానికి వాడబడేటటువంటి వాక్యమై ఉండాలి. ఒక మనిషిని పరమునకు పోయే వరకు కూడా ఆ స్థిరత్వంలో నమ్మకంగా, స్థిరంగా, నమ్మకంగా ఉండేటటువంటి వ్యక్తిగా దేవుని వాక్యం నడిపించబడాలి. పాపిని ప్రేమించిన ప్రేమ పరముకు నడిపించే ప్రేమ, పాపిని ప్రేమించిన ప్రేమ పరముకు నడిపించే ప్రేమ, నా యేసుని ప్రేమ, నా యేసుని ప్రేమ పాపిని మార్చే ప్రేమ, పాపిని పరమునకు నడిపించేటటువంటి ప్రేమ అయి ఉంటున్నది ప్రియులారా.
కాబట్టి మనమందరము మారు మనసు పొందేటటువంటి వారిగా ఉండాలి. 9వ వచనం 10వ వచనాన్ని చూద్దాం. 2వ అధ్యాయం. దాసులైన వారు అన్ని విషయముల యందు మన రక్షకుడగు దేవుని ఉపదేశం అలంకరించున్నట్లు తమ యజమానులకు ఎదురు మాట చెప్పక ఏమీయో అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరచుచు అన్ని కార్యముల యందు వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలెనని వారిని హెచ్చరించుము. అలాగనే 11, ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై. మరి సమస్తం కూడా స్వస్థ బుద్ధి కలిగి నమ్మకమైనటువంటి వారిగా మనము ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. గలతి పత్రిక 5వ అధ్యాయము 20వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. గలతి 5:20 వచనాన్ని చూద్దాం. విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, మరి భేదములు, ఇమతములు, అసూయ, మత్తతులు, అలరితో కూడిన ఆటపాటలు మొదలైన వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యము స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. శరీర కార్యాలను మనం విసర్జించేటటువంటి వారిగా ఉంటే అది చాలా మంచిది అని చెప్పి దేవునికి దగ్గరగా ఉండడానికి అవకాశం ఉంది అనేటటువంటి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది ప్రియులారా. కాబట్టి దేవుని మాటల్లో చాలా గొప్పతనము, పరిశుద్ధత, నమ్మకత్వము, స్థిరత్వము కలిగి ఉన్నది. కాబట్టి సంఘంలో ఉండేటటువంటి సభ్యులు అందరూ కూడా అనేకమైనటువంటి తాత్పర్యం కలిగిన వారుగా ఉండవచ్చు. అనేకులు అనేక అభిప్రాయాలు కలిగి ఉండవచ్చు. కానీ తప్పకుండా దేవుని యందు నమ్మకం కలిగి, తప్పకుండా దేవుని యందు స్థిరత్వం కలిగి, తప్పకుండా దేవుని యందు విశ్వాసం ఉంచి, తప్పకుండా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన నడవడిక, మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొని, వాక్యం వైపు దృష్టి పెడుతూ, మరి సన్నిధిలో జరుగుతున్న కార్యక్రమాల వైపు దృష్టి పెడుతూ, అందులో పాలిభాగస్థలం అవుతూ దేవుని పనిలో నమ్మకంగా ఉండడానికి మన వంతు మానవులుగా ఉండాల్సినటువంటి ధర్మ విధులను దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటున్నది. ఆనాడు గలతీ సంఘంతో మాట్లాడుతున్నటువంటి అనేక శరీర కార్యాలను మీరు చేస్తూ ఉన్నారు. అలా చేయవద్దండి, అలా నడుచుకోవద్దండి అని పదే పదే వాక్యము జ్ఞాపకము చేస్తూ ఉన్నది.
కింది వచనాన్ని మనం చూసినప్పుడు కిందనే ఆత్మఫలం కూడా ఉంది. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము, ఇవన్నీ ఆత్మఫలానికి సంబంధించి కలిగి ఉండేటివి ఉన్నాయి ప్రియులారా. మనం శరీరానుసారమైనటువంటి కార్యాలను ఎక్కువగా దృష్టి మరలుతూ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా జాగ్రత్త కలిగి ఉందాం ప్రియులారా. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మారు మనసు గురించి కొన్ని విషయాలను నీతిమంతులుగా ఎలా మార్చబడుతుందో అనేటటువంటి వాటి విషయంలో మేము వాక్యాన్ని ధ్యానించి ఉంటుండగా దీవించమని ప్రార్థిస్తున్నాం. వాక్యాన్ని వింటున్నటువంటి వారు, వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ దీవించండి. సన్నిధికి వెళ్ళినప్పుడు మా నడవడిక, మా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవడానికి సహాయం చేయమని, బయట ఏ విధంగా అయితే రాజకీయం చేస్తాము, ఏ విధంగా అయితే అబద్ధాలతో ముందుకు వెళ్తూ ఉంటామో, అభద్ర భావంతో వెళ్తూ ఉంటామో, అలా కాకుండా సన్నిధికి వెళ్ళినప్పుడు జాగ్రత్త కలిగి, భక్తి కలిగి, నీతి కలిగి, నియమము కలిగి, శ్రద్ధ కలిగి, మరి విశ్వాసంతో దేవుని సన్నిధిలో చేరడానికి మంచి మనసును సహాయం చేయమని ఈ మనవులు నజరేయుడైన యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.